సారపాక నుంచి 28 రోడ్లో పెద్ద ఎత్తున బురదమయమైపోయింది రోడ్డు అంతా. అనేక సార్లు ఆర్ఎంబి అధికారులకి చెప్పినా కూడా చెవిటోడు ముందు శంకుదిన సామెతగా అధికారులు పనిచేస్తున్నారు. ఈ యొక్క గోతులలో తాత్కాలికంగా కంకర తీసుకొచ్చి పోస్తున్నారు తప్ప శాశ్వతంగా పరిష్కారం అనేది చేయటం లేదు. ఇది ఆర్ఎంబి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ రోడ్లు ఇట్లా తయారవుతున్నాయి. అదే కాకుండా రోడ్డు పక్క ఉన్న వాళ్ళందరూ, ఇంటి యజమానులందరూ కూడా డ్రైనేజీ కంటే ఎక్కువ మెరక ఉండటం వల్ల రోడ్డు మీద నీళ్లు నిలబడి, రోడ్డు మీద నీళ్లు నిలబడటం వల్ల రోడ్డు మొత్తం కూడా బురదమయమై గుంతలు పడి ఇక్కడ ప్రయాణాలు ఆటో వాళ్ళు కానీ బైక్ మీద పోయేవాళ్ళు కానీ ప్రమాదాలు కూడా కింద పడి కాలు చేతులు కూడా ఇరిగిన పరిస్థితి ఉంది. అందుకోసం వెంటనే అధికారులు దీని మీద స్పందించాలా. స్పందించి ఈ యొక్క రోడ్లు పూర్తిగా ఇక్కడ సీసీ రోడ్డు వేయాలి. ఇది డాంబర్ రోడ్డు వేస్తే మళ్ళీ కొట్టకపోద్ది కాబట్టి సీసీ రోడ్డు వేయాలా. అదే రకంగా సారపాక నుంచి బూర్గంపాడు పోయే రోడ్డు కూడా దారుణంగా ఉంది. అనేక గోతులు అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర పెద్ద ప్రమాదంగా తయారైంది రోడ్డు. అయినా కూడా మరి ఇన్ని చూస్తున్నా కూడా అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోకపోవడం వల్ల ఇక్కడ ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉందని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ బూర్గంపాడు మండలంలోనే అనేక రహదారులు మొత్తం కూడా మరి చాలా ప్రమాదంగా మారినాయి. ఆ ప్రమాదంగా మారిన వాటికి మరమ్మతులు దీర్ఘకాలికంగా పూర్తిగా మరి వాటికి చేయాల్సిన అవసరం ఉంది అధికారులు అని చెప్పి కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
పడదా మనుషుల వరకే పడరా?
అయిందా?